ఈ సన్ రైజ్ ప్రాజెక్ట్స్ ద్వారా చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మాట వాస్తవమే. బట్ ఇంకా ఫ్యూచర్లో మీరు ఇంకా ఏం చేయబోతున్నారు? అసలు మన సన్ రైజ్ ప్రాజెక్ట్స్లో ఏమేమి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి? మీరు ఆ ఉద్యోగ అవకాశాలను ఎలా కల్పించబోతున్నారు? మా ప్రేక్షకులకు ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా సార్. ఇవాళ హైదరాబాదు ప్రధాన కేంద్రంగా స్థిరాస్తి నిర్మాణ రంగాల్లో కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆ కంపెనీ చైర్మన్లతో మాట్లాడి వాళ్ళ ద్వారా కొంత అన్ఎంప్లాయీస్కి ఉద్యోగావకాశాలు కల్పించడానికి మేము చాలా పెద్ద ప్రాజెక్ట్ లాగా టేకప్ చేసి ఇంటర్వ్యూస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, హైదరాబాదులో ఉండే వాళ్ళ కోసమే ఆపర్చునిటీస్ మాత్రమే మేము చేయటం కాకుండా హైదరాబాద్ బేస్డ్లో ఇవాళ ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క కుటుంబాలు హైదరాబాద్తో కనెక్ట్ అయి ఉన్నాయి. సో హైదరాబాద్తో కనెక్ట్ అయి ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఒక ఓపెన్ ప్లాట్ కానీ, ఒక ఫామ్ ల్యాండ్ కానీ, అలాగే ఒక కాటేజ్ కానీ, ఒక అపార్ట్మెంట్ కానీ, కనీసం లో బడ్జెట్లో ఇంకా స్థిరాస్తిగా పెట్టుబడి పెట్టుకొని వాళ్ళ యొక్క లైఫ్లో పిల్లలకి ఒక మంచి ప్రాపర్టీని ఇవ్వాలని చాలామంది తల్లిదండ్రులు ఆశిస్తుంటారు. ఈ వీళ్ళకి సంబంధించినటువంటి డైరెక్షన్ ఇవ్వటానికి కానీ, వాళ్ళ పెట్టుబడులు పెట్టడానికి కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా 100% జెన్యున్గా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కావాల్సినటువంటి ప్రణాళికలతో మేము పనిచేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ హైదరాబాద్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే గనక డెఫినెట్గా మా సన్ రైజ్ ప్రాజెక్ట్స్ నుంచి వాళ్ళకి మేము హెల్ప్ చేస్తాము. అలాగే అక్కడే మేము పనిచేస్తాము, అక్కడే మాకు ఎంప్లాయ్మెంట్ కావాలనుకునే వాళ్ళకి కూడా మేము రిక్రూట్మెంట్ చేస్తున్నాము. తప్పకుండా అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. నా సెల్ నెంబర్ వచ్చేసి 9949749618. మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, 9949749618.